నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalle పట్టణంలోని శ్రీ వాసవి భవనంలో కృష్ణాష్టమి వేడుకలు సంప్రదాయబద్ధంగా ఘనంగా భారీ ఎత్తున నిర్వహించడానికి సన్నాహాలకు శ్రీకారం చుట్టినట్లు కొండపేట శ్రీ వాసవి ఆలయం ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాలు, కార్యదర్శి శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం, అలాగే నల్లగట్ల శివ పేర్కొన్నారు. మదన్ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ వారు పేర్కొన్న మేరకు పూర్తి స్థాయి వివరాలు ఇలా ఉన్నాయి.
ఈ శ్రావణ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా మన అమ్మవారి శాలలో అమ్మవారికి గాజులతో అలంకారం చేయడం జరిగింది. ఈ విధంగా చేయడం మనకు ఎప్పుడూ జరగలేదు. చాలా అంగరంగ వైభవంగా మన ఆర్యవైశ్య మహిళలందరూ గాజులు సమర్పించడం, అమ్మవారికి అలంకారం చేయడం చాలా చాలా బాగుంది. ఇటువంటి కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడు కూడా చేయలేదు. తర్వాత ఇరవై ఆరో తారీఖు ఈ నెల సోమవారం కృష్ణాష్టమి వేడుకలు జరుపుటకు నిర్ణయించినాము. వాసవి భవనంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఆర్యవైశ్య సోదర సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మంచి వేషధారణ, ఉట్టికొట్టి కార్యక్రమం, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఆ కార్యక్రమం అనంతరం అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కృష్ణాష్టమి వేడుకలు కూడా అందరూ పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటున్నాము. తర్వాత శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం రోజు అమ్మవారికి డైమండ్ చీరతో అలంకార కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ వారంతో ఈ శ్రావణ మాసం కార్యక్రమం నెల అంతా ముగుస్తుంది. కాబట్టి ఇంతవరకు మన ఆర్యవైశ్య మహిళలు సోదరులు ఈ రెండు నెలల్లో జరిగే కార్యక్రమంలో అందరూ బాగా విరివిగా పాల్గొన్నారు. అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై వాసవి.